నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ దొండకాయ ఉల్లికారం చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి నేను. సైడ్లు అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకునేసి అవి పొడవుగా కట్ చేసుకోవాలండి. 4 ముక్కలు కానీ 6 ముక్కలు కానీ కట్ చేసుకునేయచ్చు, లేదంటే మధ్యలోకైనా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే పొడవుగా 4 ముక్కలు కట్ చేశాను. పెద్దగా ఉంటే ఇంకో ముక్క అట్లా కట్ చేసేస్తాను. అన్ని ముక్కలన్నీ కట్ చేసుకునేసానండి. ఇప్పుడు అందుకు కావాల్సినటివి పదార్థాలు: ఎండుమిర్చి, 2 ఉల్లిగడ్డలు, జీలకర్ర 1 స్పూను, ధనియాలు 1 స్పూను. కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ అంటించి కళాయి పెట్టేసుకొనేసి కొంచెం ఆయిల్ వేసుకునేసి జీలకర్ర, ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఒక 10 ఎండుమిర్చి తీసుకోవాలండి. ఎండుమిర్చి తొడియాలు తీసేసుకునేసి ఎండుమిర్చి కూడా వేపుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు 2 సరిపోతాయండి. ఉల్లిపాయలు తీసుకునేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని లైట్గా వేపుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువ వేగనవసరం లేదు. అక్కడ చూపిస్తున్నట్లుగా చూడండి, సరిపోతుంది. లైట్గా వేగాయి కదండి. ఇప్పుడు అవి తీసుకునేసి ఒక ప్లేట్లో వేసుకోవాలండి. అన్నీ ప్లేట్లో తీసుకునేసి అది చల్లారేలోపు మనము అదే కళాయి స్టవ్ మీద పెట్టేసుకునేసి ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలండి. అదిగో కొంచెం నూనె వేసేసుకునేసి దొండకాయ ముక్కల్ని వేసేసుకునేసి కలిపేసుకుని పెట్టేసేయాలి. మూత పెట్టేసేయాలండి. కొద్దిసేపు మూత పెట్టేస్తే ఆ నీరు వస్తుంది కదండి, దానికి కొంచెం ఉడికినట్టు అవుతుంది ఫస్ట్. తర్వాత మూత తీసేసి అప్పుడప్పుడు కలపెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు చల్లారాయి కదండి ఉల్లిపాయలు, ఎండుమిర్చి అవి మిక్సీకి వేసేసుకోవాలండి. మిక్సీకి మరి కొంచెం ఎల్లిపాయలు కూడా వేసేసుకునేసి మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసినప్పుడు మరీ మెత్తగా వేసుకోవద్దండి, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా ఉంటే బాగోదు. అంటే అక్కడ చూపిస్తున్నట్లుగా కొంచెం అలాగ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకునేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు దొండకాయలు అప్పుడప్పుడు కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు మనము ఒక స్పూను పసుపు వేసేసుకుందాము. పసుపు వేసేసుకునేసి కలుపుతూ ఉండాలండి. చూడండి,
ఇప్పుడు ఏగాయింది. మనము మిక్సీకి వేసుకున్నాం కదండి, ఆ కారాన్ని అందులో వేసేసుకునేసి కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేయాలండి. అవంతా బాగా ఏగాలండి. ఆ కారం కూడా కలర్ వస్తుంది.
అక్కడ చూపిస్తున్నట్టుగా బాగా వేపేసుకోవాలండి. అలా వేపుతూ ఉంటే దొండకాయలు ఆ కారము బాగా పట్టేసి, దొండకాయలకు పట్టేసి కారం అంతా బాగా మంచి కలర్ వస్తుందండి. చూస్తుండండి.
అలా కలుపుతూ ఉంటే బాగా ఏగిద్దండి కారము. ఇప్పుడు మనకి ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే వేసేసుకొనేసి కలిపేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకని ఉప్పు వేసానండి. లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిందండి దొండకాయ ఉల్లికారము. చాలా బాగుంటుందండి. ఒక్కసారి దీని టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి.